అస్మద్గురుభ్యో నమః. ఏనుగు పడుకొనినా నిలబడినా అలా ఊగుతూనే ఉంటుంది. ఏ చేష్ట లేకుండా ఉండలేదు ఏనుగు. మనం కూడా అంతే అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. జాతు తిష్టత్య కర్మకృత్ నహి కశ్చిత్ క్షణమపి. భగవానుడు గీతలో చెప్తాడు ఈ మాట. కనుక మనం అందరం కూడా ఏనుగు వంటి స్వభావం కలిగి సంచరిస్తూ ఉండేవాళ్ళమే. ఏమిటి సంచారం? ఒక జన్మలో నుండి మరొక జన్మలోనికి తిరుగుతున్న వాళ్ళమే. గజేంద్ర మోక్ష వృత్తాంతం అంటే అది మన కథే. పూర్వకాలంలో ఇంద్రద్యుమ్నుడు అనే ఒక చక్రవర్తి ఉండేవాడు. ఆయన శ్రీమన్నారాయణుని యందు పరమ భక్తి కలిగినవాడు. ఒకనాడాయన భగవంతుని స్మరణం చేస్తూ కూర్చుని ఉన్న సమయంలో అగస్త్య మహర్షి అక్కడికి వచ్చాడు. వచ్చిన అగస్త్య మహర్షిని చూచినా మనం భగవద్ధ్యానంలో ఉన్నాం కదా అని మహర్షిని గుర్తించకుండా తన ధ్యానంలో తాను కూర్చున్నాడు. అగస్త్య మహర్షికి కోపం వచ్చింది. ఈతనికి విశేష ధర్మం తెలియదు. యథాస్తబ్ధమతిం గజః, ఏనుగు ఎలా అయితే మందంతో మత్తిల్లి అలా పడుకుంటుందో నేను వచ్చేసరికి అలా కదలకుండా కూర్చొని ఉన్నాడు కనుక ఇతడొక ఏనుగు అగుగాక అని శపించాడు అగస్త్య మహర్షి. అగస్త్యుడు అంటే మహర్షులందరిలో చాలా గొప్పవాడు. దక్షిణాధికృత ఏన శరణ్యాంక పుణ్యకర్మణ. దక్షిణ దిక్కు యముని దిక్కు, అటు ఎవరూ చూడరు. అలాంటి దిక్కుకు కూడా ఒక పవిత్రత కలిగింది అగస్త్య మహర్షి వసించటం చేత. ఉత్తరాన హిమవత్ పర్వతం మీద పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం అవుతూ ఉంటే భూమి మీద ఉండే ఋషులు మునులు అందరూ ఆ కళ్యాణం చూడటానికి వెళ్ళిపోయారు. అలా అందరూ ఒకచోట చేరటం చేత అటువైపు భారం పెరిగి భూమి కుంగటం ప్రారంభించింది. మళ్ళా తిరిగి సమతుల్యంగా అవ్వాలంటే ఏం చెయ్యాలి అని అడిగినప్పుడు ఎంతమంది మహానుభావులకు సమానమైన ఒక మహానుభావుడు దక్షిణానికి వెళ్తే చాలు అని చెప్పినప్పుడు అలాంటి మహానుభావుడు ఎవరు అని విశ్వకర్మను అడిగితే ఆయన అగస్త్యుని పేరు సూచించాడు. అగస్త్య మహర్షి చేత ఆ దిక్కుకు కూడా గొప్పతనం కలిగింది. అలాంటి అగస్త్యుడు ఇంద్రద్యుమ్నుడిని శపించాడు. కారణం, ఇంద్రద్యుమ్నుడు తను భగవానుని ధ్యానం చేస్తున్నాను అనే గర్వంతో భాగవతోత్తముల రాకను గుర్తించనివాడు. ఆయనకు ఒక విశేష ధర్మం తెలియదు. భగవానునికి ఇష్టమైనది ఏది?
తనను స్మరించటం కంటే, తనను కొలవటం కంటే శ్రీమద్భాగవతార్చనం భగవతః పూజా విధేరుత్తమం. భగవంతుని ఆరాధన కంటే భాగవతోత్తముల ఆరాధన ఉత్తమమైనది. భాగవతోత్తములంటే జంగమశ్రీ విమానాని హృదయాని మనీషిణాం, నడయాడే దేవాలయాలు. మహాపురుషులంటే కారణం భగవానుడు వారి లోపలే ఉంటాడు, చాలా ఆనందంగా ఉంటాడు. జ్ఞానులను వర్ణించేటప్పుడు వారిని భగవత్ప్రీతి నికేతనం అని వర్ణిస్తాడు. మహాపురుషుల శరీరం భగవానునికి ఇష్టమైన ఇల్లు అని అర్థం. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహిస్తాడు భాగవతంలో. నహ్యమ్మయాని తీర్థాని న దేవామృచ్చిలామయాః తే పునంతుర్యకాలేన దర్శనాదేవ సాధవః. దేవాలయంలో విగ్రహమూర్తిగా ఉన్న స్వామి కూడా అనుగ్రహించటానికి సమయం పట్టవచ్చు. పుణ్యనదీ జలాలలో స్నానం చేసినా తరించడానికి సమయం పట్టవచ్చు. కానీ ఒక సత్పురుషుని కటాక్షం పడితే తరించడానికి ఆలస్యం ఉండదు. వారి కటాక్షింపబడినంత మాత్రం చేత తరిస్తారు అంటారు. భగవానుడు అందరిలోనూ ఉంటాడు, మనలోనూ సాధు పురుషులలోనూ ఉంటాడు. అయితే మనలో దారు వహ్నివత్ అంటే కర్రలో ఉన్న నిప్పు లాంటివాడు. కర్రలో అగ్నిహోత్రం ఉంది, అది మనకు ఉపయోగపడాలంటే ఆ కర్రను బాగా మదిస్తే తప్ప అందుండే అగ్నిహోత్రం ఉద్భవించదు. అదే మహాపురుషులలో అయితే తప్త అయోగోళం, కాల్చబడిన ఇనుప గుండు, దానిని ముట్టుకుంటేనే కాలుతుంది. అలా అంటాడు భగవానుడు. వారిలో మన అందరిలో ఉండేది సామాన్య అధిష్టానం. కానీ జ్ఞానులైన వారిలో విశేష అధిష్టాన రూపంలో ఉంటాడు భగవానుడు. కనుక అలాంటి మహాపురుషులు వచ్చినప్పుడు ఒకవేళ మనం భగవదారాధనలో ఉన్నప్పటికీ లేచి వెళ్ళి వారిని ఆహ్వానించి వారి అనుమతి తీసుకుని వచ్చి మిగతా ఆరాధనా విధిని పూర్తి చేయాలి. అది విశేష మర్యాద. కానీ ఇంద్రద్యుమ్నుడు నేను భగవద్భక్తుడనే అని కూర్చుండిపోయాడు. కనుక అగస్త్యుడు ఇంద్రద్యుమ్నుని శపించాడు.
మహాపురుషుల అనుగ్రహం కూడా అనుగ్రహాన్ని లోపల కలిగి ఉంటుంది. ఈ ఇంద్రద్యుమ్నుడు తన కర్మశేషాన్ని ఏనుగు రూపంలో అనుభవిస్తే సాక్షాత్తుగా భగవంతుని సాయుధ్యాన్ని పొందుతాడు అని భావించి అలా శపించాడు. ఏనుగుగా పుట్టాడు. మనిషిగా ఉన్నప్పుడు మానవులకు రాజు, ఏనుగుగా పుట్టినప్పుడు గజములకు రాజు అయ్యాడు. ఈ ఏనుగు పూర్వజన్మలో భగవద్భక్తి కలవాడు. అర్జునుడు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుని ఒక ప్రశ్న అడుగుతాడు. పరమాత్మ, నిన్ను గురించి యోగం చేసేవాడు ఏదో ఒక కారణం చేత యోగా చలిత మానసః, యోగం నుండి వాని మనస్సు చలించిపోయింది అనుకో, లేదా యోగం చేస్తూ చేస్తూ మరణం పొందాడు అనుకో, వాని గతి ఏమిటి? చిన్న భ్రమివ నశ్యతే అంటే ఒక మేఘం నుండి విడువబడిన మేఘపు తునక గాలిచే కొట్టబడి ఏ మేఘమునకు చెందక నశించిపోయే రీతిన యోగం పూర్తి కాక నశిస్తాడా, లేక వాని గతి ఏమిటి అని అడిగితే దానికి భగవానుడు సమాధానం చెప్తాడు. అదేమిటో రేపు వచ్చే భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.